మహాభారతం సులభ శైలిలో శృంగి శాపం. కొంచెం సేపటికి మహారాజు తన పరివారాన్ని కలుసుకొని మన రాజధానికి వచ్చారు. ఆ తరువాత వేటలో తాము చేసిన తప్పిదాన్ని మాకు వివరిస్తుండగానే శమీక మహర్షి శిష్యుడు వచ్చి పిడుగు వంటి వార్తను మాకు చేరవేసి వెళ్ళిపోయాడు. నాన్నగారు శమీక ముని మెడలో పామును వేసిరాగానే ఆ మునీశ్వరుని పుత్రుడు శృంగి అనే బాలుడు అక్కడికి వచ్చాడట. తన తండ్రికి జరిగిన ఆ అవమతికి క్రుద్ధుడై శాపజలము తీసుకొని పరులకు ఏ అపకారము చేయని సాధుమూర్తి అయిన నా తండ్రి మెడలో మృత సర్పాన్ని వేసి అవమానం పాలు చేసిన పరీక్షిత్తు ఇప్పటి నుండి ఏడవ దినాన తక్షక విషాగ్నికి భస్మమైపోవుగాక అని భయంకరంగా శపించాడు. ఆ తరువాత శమీక మహర్షి ధ్యాన సమాధి నుండి వెలువడి పుత్రుడు చేసిన ఘోర కార్యానికి పొగిలిపోతూ శాపాన్ని ఉపసంహరించుకోమని అతన్ని శాసించాడు. కానీ శృంగి తనకు ఆ సామర్థ్యం లేదని విన్నవించాడట. తాము తపస్సమాధిలో మునిగి ఉన్నప్పుడు జరిగిపోయిన ఈ దారుణకాండను మహారాజుకు వివరించి రమ్మని శమీకముని తన శిష్యుణ్ణి పంపించాడు. హఠాత్తుగా ఏర్పడిన ఆ ఉపద్రవానికి మేమందరం విలవిలలాడిపోయాం. ఆ వార్త నగరమంతా ప్రాకి పౌరులందరూ గోడు గోడున ఏడ్చారు. మేమందరం తీవ్రంగా ఆలోచించి ఎలాగైనా బ్రాహ్మణ శాపం నుండి ప్రభువును తప్పించాలని నిర్ణయించుకున్నాము. అప్పటికప్పుడే ఒంటి స్తంభపు మేడను వెలయింపజేసి అసంఖ్యాకులైన వీరభటులను దండనాయక సేనాపతులతో కూడా భవనము చుట్టూ కట్టుదిట్టమైన కాపలా పెట్టి నాన్నగారిని ఆ మందిరం మేడలో నివసించేటట్లు చేశాం. దేశ విదేశాలలోని సుప్రసిద్ధులైన విషవైద్యులందరినీ పిలిపించి నాన్నగారి సన్నిధిలో ఉంచాము. ఎంతోమంది పాము మంత్రము తెలిసిన వాళ్లను కూడా పిలిపించి దగ్గరగా ఉంచుకున్నాము. భగవంతుడైన శ్రీహరి నామస్మరణ చేస్తూ ఆ మహాదేవుని కథలను వింటూ వేద వేదాంగ విశారదులైన భూసురోత్తములతో పరివేష్టించబడి మేమందరము వేయి కళ్ళతో రాత్రింబవలు తండ్రి గారిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండగా ఆరు దినాలు ఏ ప్రమాదం లేకుండా గడిచిపోయాయి. ఏడవ నాడు మేము మరింత జాగరూకులమై ఎటువంటి చిన్న పురుగును కూడా భవనం దరిదాపులకు రాకుండా చూసుకుంటూ మధ్యాహ్నం వరకు గడిపాము. అప్పుడు హస్తినాపురంలోని ఒక పౌరుడు కట్టెలు తెచ్చుకోవడం కోసం అడవికి వెళ్ళి ఏదో విచిత్రమైన వార్తను తీసుకొని వచ్చాడని కొందరు రక్షక భటులు ఆ వ్యక్తిని నా దగ్గరకు తోడుకొని వచ్చారు. భద్ర, నువ్వేదో వింత విశేషాన్ని మన ప్రభువుల విషయమై అక్కడక్కడా ప్రజలతో అంటున్నట్లు మన రాజభటులు చెబుతున్నారు. నువ్వు తెలుసుకున్న విశేషమేమిటో సత్యం చెడకుండా విశదం చెయ్యి అన్నాను నేను. అవును మహామంత్రి, ఈ దినం కట్టెల కోసం పోయి నేను అద్భుతమైన విశేషాన్ని చూశాను. నా భార్య తాళి గట్టిది కాబట్టి బ్రతికి బయటపడ్డాను. కానీ లేకపోతే ఆ పాపిష్టి తక్షకుని విషాగ్నికి బూడిదనై అలాగే భూమిలో కలిసిపోయి ఉండేవాడిని అన్నాడు ఆ పౌరుడు. అతని మాటలు వినగానే నాలో ఆశ్చర్యం, భయం ముప్పిరిగొన్నాయి. ఏమన్నావ్? తక్షకుని విషాగ్నికి బూడిదవై ఉండేవాడివా అని అడిగాను. బూడిదను అయిపోయాను మహామంత్రి. ఒక మహానుభావుని మంత్రశక్తి వల్ల తిరిగి బ్రతికి బయటపడగలిగాను అన్నాడు అతను. అదేమిటో వివరంగా చెప్పు, నీకు గొప్ప బహుమానం ఇస్తాను అని అంటుండగానే ఆ తక్షకుని బారిన పడకుండా మహారాజును కాపాడండి, అదే నాకు బహుమానం అని ఆ వ్యక్తి ఇలా చెప్పసాగాడు. ప్రతిదినం నేను అడవికి కట్టెల కోసం వెళ్ళినట్లే ఈ దినం కూడా వెళ్ళాను. బాటకు ప్రక్కనే ఆకాశాన్ని అంటేటట్లు బ్రహ్మాండంగా ఎదిగి ఉన్న ఒక వృక్షం మీద కూర్చొని నేను ఎటుప్రక్క కొమ్మలను కొట్టుకుందామా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఉన్నట్టుండి నా చూపు క్రిందికి పోవడంతో అక్కడ కనిపించిన వింత దృశ్యానికి ఉలిక్కిపడి కళ్ళు నులుపుకొని మరీ చూశాను. ఎక్కడి నుండో ఊడిపడినట్లు అప్పటికప్పుడు ఒక నల్ల బ్రాహ్మణుడు అక్కడ సాక్షాత్కరించాడు. చూడడానికి బ్రాహ్మణులా ఉన్న అతని రూపురేఖలు నాకు భయాన్ని కలిగించాయి. దారికి అడ్డంగా నిల్చొని ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లు చూపులను ఎదురుగా బాట మీదికి ప్రసరింపజేశాడు. నేను విభ్రాంతి పడుతూ అతడెవరో ఉన్నట్టుండి ఇక్కడ ఎలా పుట్టాడో, ఎటువంటి మంత్రాలు మాయలు నేర్చుకున్నవాడోనని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ అతనిలాగే ముందుకు పారజూశాను. అల్లంత దవ్వులో బ్రహ్మతేజం కన్నుల మిరుమిట్లు గొలిపేటట్లు ప్రకాశిస్తుంటే మరొక బ్రాహ్మణుడు వడివడిగా బాట మీద నడుస్తూ నేను ఉన్న చెట్టుకు సమీపంగా వస్తున్నాడు.
నేను ఆశ్చర్యంగా చూస్తుండగానే ఆ బ్రాహ్మణుడు పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ అక్కడికి వచ్చాడు. గబగబా అడుగులు వేస్తూ తన పని కొద్దీ తాను పోతున్న ఆ బ్రాహ్మణునికి అడ్డు తలిగి నమస్కరించాడు ఈ నల్ల బ్రాహ్మణుడు. ఎవరు స్వామి మీరు? ఎక్కడికంత త్వర త్వరగా వెళ్తున్నారు అని ప్రశ్నించాడు నల్ల బ్రాహ్మణుడు. నా పేరు కాశ్యపుడు. అత్యవసరమైన పని మీద హస్తినాపురం వెళ్తున్నాను అన్నాడు ఆ కొత్త బ్రాహ్మణుడు. హస్తినాపురం వెళ్తున్నారా? ఎందుకు స్వామి అని అడిగాడు ఆ నల్ల బ్రాహ్మణుడు వినయంగా. ధర్మాత్ముడైన మన మహారాజుకు ఒక మునిబాలుని వల్ల సంక్రమించిన శాపం సంగతి తెలుసు కదా మీకు అన్నాడు ఆ బ్రాహ్మణుడు. తెలుసు తెలుసు. ఈ దినం తక్షకుని విషాగ్నిచే మహారాజు ప్రాణాలు విడిచిపెడతాడని ప్రతీతి. అందుకే నేను వెళ్తున్నాను. వెళ్ళి ఏం చేస్తారు? ఈ విషాద సమయంలో అక్కడ మీకు దానధర్మాలు చేసే వాళ్ళెవరు అని అడిగాడు ఆ నల్ల బ్రాహ్మణుడు. వెర్రివాడా, నేను యాచన కోసం హస్తినాపురం వెళ్ళడం లేదు. తక్షక విషాగ్నిని ప్రతిఘటించి బ్రహ్మదేవుడు నాకు ప్రసాదించిన సంజీవనిని మహామంత్రంతో మహారాజు ప్రాణాలను రక్షించాలని వెళుతున్నాను అన్నాడు ఆ బ్రాహ్మణుడు. స్వామి, సామాన్యమైనటువంటి మంత్రతంత్రాలకు అప్రతిహతమైన తక్షకుడి విషం విరుగుడు పడదు. వృధా ప్రయత్నంతో నవ్వుల పాలు కావడం అంత మంచిది కాదు మీకు అన్నాడు నల్ల బ్రాహ్మణుడు. మీరు పొరబడుతున్నారు. కాలకూట విషమైన నా మంత్ర ప్రభావం ముందు నిస్తేజమైపోతుంది. అల్పమైన తక్షక విషం నాకొక లెక్కే కాదు అన్నాడు ఆ కొత్త బ్రాహ్మణుడు. అయితే పరీక్షిత్తును బ్రతికిస్తాననే ధైర్యం నీకు ఉందా అన్నాడు నల్ల బ్రాహ్మణుడు. నేను చెప్పడమెందుకు? రేపు ఈ పాటికి ఆ సంతోష వార్తను దేశ దేశాల ప్రజలతో పాటు మీరు కూడా స్వయంగా తెలుసుకుంటారు అన్నాడు కొత్త బ్రాహ్మణుడు. అంతటి ప్రజ్ఞావంతులన్నమాట అని ఆ నల్ల బ్రాహ్మణుడు అంటుండగానే, దయచేసి నాకు సెలవు ఇప్పించండి, ఇప్పటికే కాలయాపన జరిగిపోయింది. తక్షకుని క్రూర విషాగ్ని నుండి నా సర్వశక్తులను దారపోసి మహారాజును కాపాడుకోవాలి. దైవాంశ సంభూతుడైన ఆ మహారాజును రక్షిస్తే ఇహము పరము కూడా దక్కుతాయని అన్నాడు ఆ కొత్త బ్రాహ్మణుడు.